ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక మండే అంటే తెలిసిందే కదండి, హడావిడి హడావిడి. అప్పటికి నేను నిన్న నైటే చాలా వరకు ఈ ఆకుకూర అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. బట్ ఈరోజు అసలు ఎంత చేసినా కూడా అసలు పని అవ్వలేదండి. అసలు ఏంటో అర్థం కాలేదు. ఏం పని లేకపోవడం వల్ల నేను నిదానంగా చేశానో మరేమో కానీ, చాలా పని ఉన్నప్పుడు గబగబా చేసుకుంటాం కదా, ఇంకా అదే అనిపిస్తూ ఉంది. ఇంకా చట్నీకి రెడీ చేసేసి ఇంకా టిఫిన్కి రెడీ చేద్దామని చెప్పి అయితే ఇంకా మకానా కూడా కొంచెం ఉంటే అవి కూడా వేపేసాను. అవి మనం మల్టీ టాస్కింగ్ చేస్తాం కదా, ఒక్క పని కాదు పది పనులు చేస్తాం కదా. అంతలోపు మకానా అయితే మాడిపోయింది. చూసారు కదా ఎలా మాడిపోయింది. ఇంక మాడిపోయి నేను తినేసి మంచిగా ఉన్నాయి హవికి పెట్టేస్తాను. ఇంక ఇది మిల్లెట్ దోశ కదా, భలే పొంగింది చూసారా. గిన్నెకి హాఫ్ కంటే తక్కువకే ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి పై దాకా ఉంది, కలిపినాక అంత తక్కువగా ఉందన్నమాట. ఇంకా దానిలోకి నేను జీలకర్ర అలాగే ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని కలిపేసుకున్నాను. అయితే దోశలు మనకి నార్మల్ దోశలాగే ఉంటాయి, కానీ హెల్త్కి హెల్త్కి చాలా మంచిది. ఇంకా అది మీరు ఎప్పుడైనా మిల్లెట్ దోశ తిన్నారా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అవి మాత్రము నిజంగా అండి చాలా సహకరిస్తున్నాడు. అంతకు ముందైతే నేను ఏమన్నా పని చేసుకుంటుంటే అస్సలు చేసుకొని ఇచ్చేవాడు కాదు, ఏడుస్తూనే ఉండేవాడు, కాళ్ళెనక తిరిగేవాడు. ఇప్పుడు అలా కాదు, చాలా కోఆపరేట్ చేస్తున్నాడు. నిజంగా బంగారం అయిపోయాడు, బంగారం. కాదు ఒక్కొక్కసారి ఇరిటేషన్ చేసినా సరే పని ఉన్నప్పుడు మాత్రము అస్సలు ఇబ్బంది పెట్టడండి పిల్లవాడు. ఇంక ఇక్కడ దోశలు అంతా కూడా రెడీ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని దోశలు వేసేసుకుంటున్నాను. అప్పటికే టైము నైన్ ఓ క్లాక్ దాకా అయిపోతుంది. ఇంకా మార్నింగ్ ఏమో డిన్ మాకు బ్రేక్ఫాస్ట్ అనేది ఎప్పుడు లేట్ అయిపోతూ ఉండిద్ది. ఫస్ట్ నుంచి నాకు ఇది ఇంకా అలా ఇలాగే అలవాటు అయిపోయిందండి. అది ఇంట్లో ఉన్నాం అనుకోండి, లెగడంతోనే చక్కగా బ్రష్ చేసుకోవడం, తినడం వరకే. ఇప్పుడు అలా కాదు కదా, ఇంట్లో అన్నీ చేసుకోవాలి, అలాగే ఈ పనులు చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే రెడీ చేసుకోవాలి, చట్నీ చేసుకోవాలి. అబ్బా ఒకటా రెండా ఎన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి, అవునా కాదా? మీరు ఇంతే హడావిడి హడావిడిగా చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించో లేకపోతే నిదానంగానో బ్రేక్ఫాస్ట్ చేస్తారా లేదా అనేది కూడా కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదిగాక మనమేమో ఒక పని కాదా, నాలుగైదు పనులు కలిపి చేస్తే అన్నీ ఏదో ఒకటి అవుతూ ఉంటాయి. అలాగా ఇంక ఇక్కడ దోశలు ఒక పక్కన వేస్తూనే బియ్యం అయితే కడిగేసి పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే ఆ బియ్యం కొంచెం నానితే గనక, ఎక్కువసేపు నానితే రైస్ అనేది మంచిగా ఉడికిద్ది. అప్పటికప్పుడే నానబెట్టకుండా వండడం వల్ల అంత మంచిదేం కాదని ఫస్ట్ నుంచి నాకు ఇంక ఇలాగే అలవాటు. నేను ఎప్పుడైనా సరే బియ్యం నానబెట్టేసుకుంటాను, ఒక వన్ అవర్ అయినా నానిన తర్వాతే నేను కుక్ చేసుకుంటాను. అది మొదటి నుంచి అలా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఇంక ఇక్కడ ఆల్రెడీ నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని బయట ముగ్గులు అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజైతే ఇంక ఇదే మెయిన్గా దోశలంతా వేసేసుకొని ఇంకా దాని తర్వాత కూర వండేయాలి. అసలు కూర ఇంకా స్టార్ట్ చేయలేదు, నైన్ అయిపోయింది. మా ఆయనేమో టెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోవాలి. ఏంట్రా బాబు అనిపిస్తుంది నాకు నిజంగా ఒక్కొక్కసారి. అసలు ఏంటి పని తెమలదు, ఈ పొద్దున్నే హడావిడి ఏంటి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మా వారు కొంచెం బాక్స్ లేకుండా వెళ్తే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ ఇంకా పిల్లలు పెద్ద స్కూల్కి వెళ్తే అప్పుడు ఇంకా వేరేలాగా ఉంటుంది అనుకోండి. ఇప్పుడు ఏంటంటే మా వారికి చూసుకోవాలి, మా హవికి చూసుకోవాలి, బ్రేక్ఫాస్ట్లు చేసుకోవాలి, భోజనాలు చేసుకోవాలి. నిజంగా అండి ఆడవాళ్ళకి ఎంత ఓపిక వస్తుందో పెళ్ళైనాక కదా. పెళ్ళికి ముందు కనీసం వంటగదిలోకి కూడా వెళ్ళి తొంగి చూడం మనము. అలాంటిది పెళ్ళైన తర్వాత ఇన్ని ఎలా మేనేజ్ చేస్తున్నాను అని నాకే ఒక్కొక్కసారి నా మీద డౌట్ వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశ అయితే బిస్కెట్ అయిపోయింది. ఇంతే దోశలు వేసినప్పుడల్లా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది, ఇక ముక్కలు ముక్కలు అవుతూ ఉంది. ఇంక ఇక్కడ మా వారే హెల్ప్ చేస్తున్నారనమాట నాకు. లాస్ట్ వీడియోస్లో నన్ను నా రింగ్ ఒకటి అడిగారు, నా ఈ గోల్డ్ రింగ్సా కాదా అని చెప్పేసి నేను ఒక షార్ట్ షేర్ చేస్తానండి తొందరలోనే. సో కొంచెం వెయిట్ చేయండి. అంటే ఈ మధ్య నాకు వాయిస్ ఓవర్స్ ఇవ్వడానికి, వీడియోస్ తీయడానికి అవి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. రోజంతా ఆడుతూనే ఉంటున్నాడు. నాకైతే ఫుల్ ఎగ్జాస్టింగ్గా అనిపిస్తుంది, నిద్ర సరిపోవట్లేదు. ఇంకా అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒకరు కామెంట్ చేశారులేండి మెడిటేషన్ అది చేయమని, అదైనా చేస్తే బాగుండు, స్ట్రెస్ అయినా మనకి తగ్గుతుందేమో అని చెప్పి. స్ట్రెస్ దీనివల్ల కూడా నాకు హెల్త్ కూడా అంతగా మంచిగా ఉండట్లేదు అనిపిస్తుంది. కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి అనేది నా ఫీలింగ్. మనిషికి ఎంతున్నా కూడా సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. ఇప్పుడు నేను కట్ చేసుకుంటా ఉన్నాను, అవి అయితే పడిపోయాడండి, ఫుల్ ఏడుస్తున్నాడు. బెడ్రూమ్లోకి వెళ్ళాడు, పెద్దగా ఏడుస్తున్నాడు. నేను మా వారు ఇక్కడ ఉన్నాము. నాకైతే ఒక్క క్షణం గుండాగిపోయినంత పని అయింది. తీరా వెళ్ళి చూస్తే చేతి మీద ఇలా పడిపోయాడు. ఇంకంతే, ఏం దెబ్బలు తగలలేదు, బెడ్ మీదే పడుకొని ఉన్నాడు. నిజంగా చాలా ఏడ్చాడు. పిల్లలతో వాళ్ళని ఇరవై నాలుగు గంటలు సీసీ కెమెరాలో చూసుకుంటానే మనం పనులు చేసుకోవాలి, లేదంటే మాత్రము చాలా కష్టము. ఎంత చూసుకున్నా కూడా దెబ్బలు తగులుతాయి. దెబ్బలు తగలగానే ఏమంటారంటే నువ్వు అక్కడే ఉండి ఏం చేస్తున్నావు అంటారు. అనడం ఏముందండి, ఈజీనే కదా, చూసే వాళ్ళకే తెలుస్తుంది, మదర్స్కే తెలుస్తుంది. అవునా కదా చెప్పండి, నిజం చెప్పండి, మీరు చెప్పాలి నాకు, ఇప్పుడు న్యాయం చెప్పాలి. మా ఆయన అయితే పుసుకునే ఆ మాట అనేస్తారండి, నాకు భలే బాధ అనిపిస్తుంది. అంతలా చూసుకుంటామా, లాస్ట్లో అలా అనేస్తారు ఏంటబ్బా అని చెప్పేసి. ఇక మా ఆయననే కాదులేండి, అందరూ అంతే అంటారు కదా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావుగా, ఖాళీగానే ఉంటున్నావుగా, లేదా అమ్మవి చూసుకోవా అనేసి. నన్ననే కాదు జనరల్గా అందరిని అనే మాటలే ఇవి. ఇంకా ఆకుకూర కోసమని అన్నీ కూడా కట్ చేసి పక్క పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా షింక్లోకి అట్లు వేసినవి, అలాగే జారు, ఇంకా మేము తిన్న ప్లేట్లు అవి కూడా వస్తేను అవి కూడా కడిగేసుకుంటున్నాను. అయితే నా వ్లాగ్లు మరీ లెంతీగా మరీ ఇరిటేషన్గా అలాగే ఏమన్నా అనిపిస్తున్నాయా ఏంటి అనేది నేను చాలాసార్లు అడిగినా కూడా మీరు ఎవ్వరు నాకు చెప్పలేదు. నా వాయిస్ ఓవర్ ఎలా ఉందని అడిగినా కూడా మీరు ఎవ్వరు నాకు చెప్పలేదు. అయితే ఎందుకు చెప్పరా అనేది నాకైతే ఏం అర్థం కాదు. ఇంకా అది మీ ఇష్టము, నేను ఖచ్చితంగా చెప్పాల్సిందని అయితే అడగలేను కదా. సో అందుకే ఈసారి అయితే నేను కొంచెం వీడియో లెంత్ అనేది తగ్గించి చూద్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. అంటే అంతంతసేపు చూడాలంటే అందరికీ కష్టంగా ఉంటుందేమో అని నాకు అనిపించింది. నాకైతే ఎవ్వరు చెప్పలేదండి, నాకే అనిపించింది. అయితే మా అమ్మ కూడా అందనమాట తర్వాత, నేను ఈ డెసిషన్ తీసుకున్నాక అంది ఎంత లెంత్ కాకుండా కొంచెం తగ్గించి పెట్టు, సో అది బాగుంటుంది కదా అని చెప్పేసి అంది. అవును నిజమే కదా అనిపించింది. సరే చిన్నగా ట్రై చేద్దాము అనుకున్నా. నాకేంటంటే ఫుల్ డే వ్లాగ్ చేద్దాం అనేసి ఇంట్రెస్ట్. ఫుల్ డే వ్లాగ్స్ ఏంటంటే మనము ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో చూపించలేము. అది కాక హవి క్యూట్ క్యూట్ వేషాలు ఉంటాయి, అవన్నీ కూడా మీకు ఇష్టం కాబట్టి నేను కొంచెం లెంతీగానే పెట్టడానికి ఇష్టపడతాను. దానివల్ల లెంతీగా పెట్టడం వల్ల ఏంటంటే మనకి యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అనేది కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది. అదే తక్కువ వీడియో అనుకోండి అంతగా యావరేజ్ వ్యూ వ్యూ డ్యూరేషన్ రాదు. ఇప్పుడు ట్వెల్వ్ మినిట్స్ వీడియో కదా, టూ త్రీ మినిట్స్ కూడా ఎవరు చూడరు అనమాట ఎక్కువ మంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ట్వంటీ మినిట్స్ పైన పెట్టామనుకోండి ఒక సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ దాకా చూస్తారు. అందువల్ల కూడా నేను లాంగ్ వీడియోసే పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను, అంతే, ఇంకేం లేదండి. సరే చూద్దాం, ఇలా కూడా ట్రై చేసి చూద్దాము. మీరు కూడా ఏమన్నా సజెషన్స్ ఇస్తా ఇస్తానంటే ఇవ్వండి, నేను అడుగుతూనే ఉంటాను, బట్ మీరు ఇవ్వరు, సో అది మీ ఇష్టం. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకొక పక్కన రైస్ పెట్టేశాను, ఇంక ఇక్కడ ఆకుకూర అదంతా కూడా వేస్తున్నాను. ఇక ఇందులో పడేదానికంటే పక్కన పడుతుంది కదా, అప్పుడైతే భలే చిరాగ్గా అనిపిస్తుంది. మళ్ళీ అదంతా తీసుకొని మళ్ళీ అదంతా కడిగేసి మళ్ళీ నేను వేసేసుకుంటాను. ఇంతలోపు హవి అక్కడే నుంచొని ఉన్నాడు అనమాట. అమ్మ పడింది, అమ్మ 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 అంటానే ఉన్నాడు. హవికి ఏంటంటే చాలా నీట్గా ఉండాలి, ఏం పడకూడదు, ఏం ఉండకూడదు అనమాట, అలా చేస్తాడు.
ఇంక ఇక్కడ నేను మేమైతే ఆకుకూర ఇలాగే వండుకుంటామండి. ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఆకుకూర, ఉప్పు, కారం, పసుపు, చింతపండు పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటాము. ఆకుకూరలోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేస్తే అది ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో చక్కగా ఉడికిపోతుంది. ఈరోజు ఆకుకూర అయితే నిజంగా చాలా టేస్టీగా కూడా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. మా ఆయన కూడా అడిగాను, అసలుకి మా ఆయనకి ఏదైనా నచ్చలేదు అనుకోండి చాలా చండాలంగా ఉందని మొహమాటం లేకుండా చెప్పేస్తారు. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఇంకా ఎవరైనా అంతే చెప్తారులేండి. నేను అడిగాను అనమాట, బాగానే ఉందా అంటే బాగానే ఉంది అని చెప్పారు. ఓకే అనుకున్నాను ఇంకా నేను. అయితే మనము ఒక పని అయితే నిజంగా చేయమండి, ఎన్ని పనులు చేసుకుంటామో కదా. ఇది అయ్యేలోపు ఇంకో అది ఇంకోటి చేసేద్దాం ఫాస్ట్గా, ఇది దాని తర్వాత ఇంకోటి చేద్దాం అనే మెంటాలిటీ ఉంటుంది ఆడవాళ్ళందరికీ కూడాను. ఇంక ఇక్కడ పొయ్యి మీద కూర పెట్టేసి అక్కడ అంతా కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. అదేంటో కానీ కిచెన్లో ఎంత సర్దినా కూడా మళ్ళీ వస్తానే ఉంటుంది. ఒక్కరోజు కానీ సర్దలేదా ఇంకంతే. ఇల్లు రోజుకి రెండు రెండు సార్లు ఊడుస్తాను, మార్నింగ్ ఈవినింగ్, అయినా కూడా ఇంత వస్తుంది. అసలు ఎక్కడి నుండి వస్తుందా అని డౌట్ వేస్తూ ఉంటుంది. నేను డోర్ ఓపెన్ చేయడం వల్ల బయట నుండి దుమ్ము వస్తుందో మరేమో తెలీదు. ఇదిగోండి హవి అయితే ఇదిగో గుర్రం మీద ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా ఈరోజు హవిని పెద్దగా చూపించలేదు కదా, అందుకే ఇక్కడ చిన్న బిట్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఎక్కువగా హవి అయితే మీకు కనిపించడు. ఆ రోజు మా బాగా అంటే వాళ్ళ నాన్న వెళ్ళేంత వరకు నేను హవికి ఫ్రెష్ అది చేయించకపోవడం వల్ల వెళ్ళిన తర్వాత భలే క్రాంకీ అయిపోయి అసలు అలాగే పడుకుని పోయాడు. ఫస్ట్ టైం నేను అలాగా స్నానం కూడా చేయించకుండా పడుకోబెట్టేశాను అనమాట. ఇక ఇక్కడ ఆకుకూర రెడీ అయిపోయింది, గబగబా తాలింపు కూడా వేసేసాను. నాకు ఏంటంటే ముందు బాక్స్ పెట్టేసేయాలి మా వారికి, లేదంటే ఇంకా ఆఫీస్కి టెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి, వాళ్ళు సీఈఓ వచ్చేసి ఉన్నారు కదా, లేదంటే కొంచెమైనా వెయిట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఆయన్ని ఒక మాట అనిపించడం నాకు కూడా ఇష్టం ఉండదు, అందుకని నేను కూడా ఇబ్బంది పెట్టను. నేనే వచ్చి ముందు కూర్చుంటాను, మీరు రారా అని ఏమన్నా అంటారేమో అని కొంచెం టెన్షన్ అనమాట, అంతే ఇంకేం లేదు. ఇక ఎప్పుడైనా బిజీ డేస్లో కూడా మనం ఇంత ఫాస్ట్గా అందిపోతే ఇంకెందుకు, ఇంకా అలా అనిపిస్తుంది నాకు నిజంగా. కానీ నిజంగా నాకు చాలా డ్రైన్ అయిపోతారు చూసారా, నీరసంగా అలా అయిపోయిద్ది అనమాట. ఈ హడావిడి అంతా అయిపోయేసరికి ఇంకా మొత్తం హడావిడి ఉదయమే ఉంటుంది నాకు. ఇంకా ఫైనల్గా బాక్స్ పెట్టేశాను, మా వారు రెడీ అయిపోయి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా చూడండి హవి వాళ్ళ నాన్నకి ఎలా తిరుగుతూ ఉన్నాడో, ఆయనకు తెలుసు ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళిపోతున్నారని చెప్పేసి. ఇంకా చూడండి ఎంతలాగా ఏడుస్తాడో వాళ్ళ నాన్న వెళ్ళిపోతుంటే. పిల్లోడికి అర్థమవుతుంది కానీ ఎలాగోలా మేనేజ్ చేసుకుంటూ ఉండడమే, ఇంకా ఏం చేయలేం కదా. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి మంచిగా హెయిర్కి అయితే బాగా ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. నాకేంటంటే హెయిర్కి ఎక్కువగా ఆయిల్ అప్లై చేసుకోవడమే ఇష్టం బాగా, కాకపోతే ఎక్కువ రోజులు ఉంచుకుంటే నాకు డాండ్రఫ్ అనేది బాగా పెరిగిపోతుంది.
ఇచ్చాడు.
నాకు డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నాయి చిన్నప్పటి నుంచి, రీజన్ ఏంటనేది తెలీదు, బట్ డాండ్రఫ్ మాత్రం బాగా ఉంటుంది.
అటు వెళ్ళాడా? పెట్టవా? హాయ్ చెప్పు, హాయ్, హలో.
నాకు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవడానికి రీజన్ కూడా వచ్చేసి డాండ్రఫే. ఇంకా ఒకవేళ ఆయిల్ పెట్టినా సరే వన్ డే కంటే ఎక్కువ ఉంచాను అంటే తలంతా దురదొచ్చేసిద్ది. అది కాక డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఆయిల్ పెట్టామంటే కనుక అది డాండ్రఫ్కి ఫుడ్ అంట, దానివల్ల డాండ్రఫ్ అనేది బాగా పెరిగిపోతుందంట. రీసెంట్గానే చూశాను. సో ఎప్పుడైనా కానీ మనం ఆయిల్ అప్లై చేసుకున్నామంటే మ్యాక్స్ వన్ డే లేదంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్ లోపు హెడ్ బాత్ అనేది చేసేయాలి. అది కూడా డాండ్రఫ్ షాంపూస్ ఉంటాయి కదా, వాటితో కానీ కుంకుడుకాయలతో కానీ చేయాలి. కుంకుడుకాయలతో నేను వాడదామని ట్రై చేశాను కానీ నా ఒక్కదానికే నా వల్ల కాలేదు.
అది ఖచ్చితంగా ఎవరో ఒకరు పోయాలి. అదే మనతో ఇంకెవరుంటారండి, కష్టం కదా. ఇంకా అందుకే లైట్ తీసుకున్న. బాబుతోటి నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అంటా కూడా అది నాకు అసలు క్లియర్ అవ్వట్లేదు, జిడ్డు జిడ్డుగానే ఉంటుందని చెప్పి పక్కన పెట్టేసి ప్రజెంట్ అయితే షాంపూసే యూజ్ చేస్తున్నాను. చాలామంది చాలామంది కాదులేండి, ఒక సిస్టర్ అయితే నన్ను అడిగారు, డెలివరీ అయిపోయిన తర్వాత హెయిర్ ఫాల్ అవుతుంది కదా ఏం చేయాలి అని చెప్పేసి. సింపుల్ అండి, ఏం లేదు, మంచిగా హెయిర్ కేర్ చేసుకోండి, మంచి ఫుడ్ తినండి, మంచిగా నిద్రపోండి, స్ట్రెస్ తీసుకోవద్దు. మెయిన్ ఫుడ్లోనే ఉంటుందండి ఏదైనా కానీ. పత్యాలు అనే అలాంటి పాతకాలంలో పాటించారు కానీ ఇప్పుడైతే పత్యాలు ఎవ్వరు చేయట్లేదు కాబట్టి మీరు మంచి ఫుడ్ తినండి, అంతగా హెయిర్ ఫాల్ అయితే నిజంగా ఉండదు. నాకు హెయిర్ ఫాల్ అయింది కానీ మరీ దారుణంగా అయితే అవ్వలేదు, అదే చెప్పాలనుకుంటున్నాను నేను. ఆల్రెడీ నేను కామెంట్కి రిప్లై ఇచ్చాను, ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి అయితే నేను ఇక్కడ మీకు చెప్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి. ఇంక చూడండి, మంచిగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కింద దాకా మంచిగా అల్లేసుకొని ముడి పెట్టేసుకుంటాను కింద. దానివల్ల ఏంటంటే స్ప్లిట్ ఎండ్స్ అలాగా రాకుండా ఉంటాయి. హెయిర్ కట్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది అంటున్నారులే కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు ప్రజెంట్ అయితే హెయిర్ కట్ చేయించుకోవాలని చెప్పి. ఇంకా అంటే నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడంతా మా అమ్మ వాళ్ళు నాకు అసలు హెయిర్ పెంచకుండా పద్దాకా గుండు కొట్టించేవాళ్ళండి. నాకు టెన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ వరకు కూడా గుండు కొట్టించేశారు. నాకు అప్పుడు భలే ఇష్టము. లేదంటే అమ్మ హెయిర్ కట్ చేసేసేది, అస్సలు జుట్టు ఉంచేది కాదు నాకు. ఇంకా ఇక హెయిర్ అంతా కూడా జడ వేసేసుకున్న తర్వాత నిన్న నైట్ బట్టలన్నీ కూడా ఆరేసాను, ఇంకా అవి కూడా తీసుకొచ్చేసాను, ఎండ బాగా ఉందిలే అని చెప్పేసి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, అది ఫ్రీనే కదా, కామెంట్ కూడా చేసేయండి.
నా మార్నింగ్స్ అంతా ఇలాగే ఉంటాయి. Vlog ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. నేనేమనుకుంటున్నానంటే vlog length అనేది తగ్గిద్దామా అని ఆలోచిస్తున్నాను. ఏమంటారు అనేది సజెషన్స్ ఖచ్చితంగా ఇవ్వండి. నేను ప్రతి వీడియోలో అడుగుతున్నా, మీరు కొన్నిటిగా రెస్పాండ్ అవుతున్నారు. ఖచ్చితంగా రెస్పాన్స్ అవ్వండి, కామ్ కామెంట్స్ పెట్టండి. సో లెంత్ అనేది ఎక్కువగా అనిపిస్తుందా తగ్గించనా ఏంటి అనేది నాకు అర్థం కావాలి కదా. సో ఒకవేళ లెంత్ అనేది తగ్గిస్తే ఎక్కువ మందిలోకి వెళ్తుందా ఏంటా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. సో నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగ హడావిడిగా హడావిడిగా ఉంటుంది. అసలు ఈరోజు ఎక్కువ పని కూడా లేదు, అయినా కూడా బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం లెవెన్ ఓ క్లాక్ అయింది. అవి అయితే ఇంకా నీళ్ళు కూడా పోపించుకోకుండా ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు. ఇక లేవగానే నీళ్ళు పోయాలి. ఇంకా ఇప్పుడు బట్టలు నిన్న నైట్ ఆరేసాను, ఇంకా ఎక్కువసేపు ఎందుకులే, అసలు ఎండ విపరీతంగా ఉంది, కాళ్ళు కాలిపోతుంది బయటికి వెళ్తే అలా ఉంది. ఇక అందుకనే బట్టలు కూడా తీసుకొచ్చాను. మరి ఎక్కువగా ఎండినా కూడా బట్టలు తొందరగా పాడైపోతాయి, అందుకని చెప్పి తీసుకొచ్చేసాను. ఇంక ఫోల్డ్ చేసుకొని ఇంకా అవి లెగిస్తే ఫ్రెష్ చేయించుకొని ఇంకా లంచ్ చేస్తాం. ఇంకా రొటీన్ అంతా తెలుసు కాబట్టి వాళ్ళు ఓన్లీ మార్నింగ్ రొటీనే పెడదాం అనుకుంటున్నాను. సో చూద్దాము, మీరు సజెషన్స్ ఇవ్వండి, ఓకేనా? Thank you so much. Vlog ఇక్కడితో ఎండ్ చేస్తుంది. ఈ వీడియోలో ఎక్కువగా హవి కనిపించలేదు కదా, సో నేను హడావిడి హడావిడిగా ఉన్నాను కాబట్టి ఈ వీడియోలో హవిని ఎక్కువగా చూపించలేదు. సో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే మాత్రం please like, share and subscribe, support చేయండి. Thank you.